దేవునికి స్తోత్ర. సమయంలో ఈ పుట్టు వెంట్రుకల కార్యక్రమం గురించి మనము ముందుకు సాగుతూ ఉంటున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఈ పుట్టు వెంట్రుకల అనేది మరి బైబిల్లో ఉంటుంది. ఆ బైబిల్ మనము ఈ పుట్టు వెంట్రుకలు కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మరి వాక్యాన్ని మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 31 వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ లేఖనం చెబుతూ ఉంటుంది, వాక్యం చెబుతూ ఉంటుంది. ఆ వాక్యంను చదివినట్లయితే మనము ముందుకెళ్దాం.
నేను కృతజ్ఞతతో పుచ్చుకొనిన యెడల.
మొదటి కొరింథీ 10 అధ్యాయము 31 వచనం.
కాబట్టి మీరు భోజనం చేసి,
కాబట్టి మీరు భోజనము చేసినను,
పానము చేసినను, మీరేమి చేసినను, సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి.
పానము చేసినను, మీరేమి చేసినను దేవుని మహిమ కొరకు చేయండి.
చేయుడి.
హల్లెలూయా. ఇక్కడ నువ్వేది చేసినను దేవుని మహిమ కొరకు చెయ్యాల. ఏది చేసినా ఏం కొరకు చేయాలా? దేవుని మహిమ కొరకు చేయాలా. ఏం చేయాలా దేవుని మనకు మహిమ కొరకు? పుట్టు వెంట్రుకలు తీసిన, పేరు పెట్టుకున్నా, పెళ్లి చేసుకున్నా, ఇంకా మరణించినప్పుడు, నిద్రించినప్పుడు సమాధి కార్యక్రమం చేసిన, మరి బర్త్డే కార్యక్రమం చేసుకున్నా, ఏది చేసుకున్నా కానీ ఎట్లా చేయాలట? దేవునికి మహిమ వచ్చేటట్లుగా చేయాలట. హల్లెలూయా. కానీ చాలా మంది ఏం చేస్తారంటే పుట్టు వెంట్రుకలు తీస్తారు, డ్యాన్సులు చేస్తారు, డ్యాన్సులు చేస్తారు. మరి పుట్టు వెంట్రుకలు తీస్తారు, డీజేలు పెడతారు, పుట్టు వెంట్రుకలు తీస్తారు, మరి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సరే, దానివల్ల దేవునికి మహిమ రావట్లేదు. హల్లెలూయా. దేవునికి మహిమ రావాలంటే నువ్వు వాక్యానుసారంగా దేవుణ్ణి ఆరాధన చేయాలా, దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి పూజించాలా, దేవుణ్ణి ఘనపరచాలా. యేసు నామం పేరిట ఆ కార్యక్రమం చేయాలా. ఆ కార్యక్రమం చేయటం వలన దేవునికి మహిమ రావాలా. ఎవరైతే కార్యక్రమం జరిగించుకుంటారో వారికి దీవెనలు ఆశీర్వాదాలు రావాలా. హల్లెలూయా.
అందుగురించి కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మరేమి చేసినను దేవునికి ఏం రావాలా? యేసుక్రీస్తు ప్రభు నామములో మహిమ రావాలా. ఆ మహిమ వచ్చేటట్లుగా కార్యక్రమాలు చెయ్యాలా. దేవునికి మహిమ వచ్చేటట్లుగా నువ్వు కార్యక్రమం చెయ్యాలా. నీకు ఇష్టం వచ్చినట్లు కార్యక్రమం చేసుడు కాదు, నీకు తోచినట్లు కార్యక్రమం చేసుడు కాదు. ఇక్కడ వాక్యం చెప్తుంది, నువ్వే కార్యక్రమము చేసినా అది చిన్న కార్యక్రమం కావచ్చు, అది పెద్దది కావచ్చు, అది ఏదన్నా కావచ్చు, కానీ నువ్వు చేసే దాంట్లో దేవునికి మహిమ రావాలా. దేవుని చిత్తానుసారంగా నువ్వు చెయ్యాలా. దేవునికి చిత్తానుసారానికి కట్టుబడి చెయ్యాలా. యేసు ప్రభు నామములో అది చెయ్యాలా. ఆ రీతిగా చేయాలని దేవుని వాక్యాలు తెలియజేస్తున్నాయి. అదే కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. మరి ఏది చేసినను దేవునికి మహిమ రావాలా. ఎఫెసీ 5వ అధ్యాయం 20 వచనం చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20 వచనం చూడండి. అక్కడ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. ఎఫెసీ 5వ అధ్యాయము 20 వచనం చూసినట్లయితే,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ
సమస్తమును గూర్చి, తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి.
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడిండుడి.
హల్లెలూయా. ఇక్కడ క్రీస్తు యందు భయముతో నువ్వు చెయ్యాలా. క్రీస్తు యందు మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి యొక్క దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ఏం చెల్లించాలా? తండ్రి యొక్క దేవునికి ఏం చెల్లించాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ఎల్లప్పుడూ చెల్లించాలా. ఏదో ఒకసారి కాదు, ఏదో ఒకసారి కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. నువ్వు ఆ రీతిగా ఈ కార్యక్రమం చేయవలసి ఉంటుంది. ఏదో నీకు తోచినట్లు చేయటం కాదు, నీకు నచ్చినట్లు కాదు, నీకు ఎట్లా తోస్తే అట్లా చేసేది కాదు. వాక్యానుసారంగా నువ్వు చేయాలా, వాక్యానుసారంగా నువ్వు నడవాలి, వాక్యానుసారంగా దేవుణ్ణి స్తుతించాలా, దేవుని చిత్తమును నువ్వు జరిగించాలా. నీ ఇష్టానుసారంగా నువ్వు చేసుకుంటే, నీకు తోచినట్లు నువ్వు చేసుకుంటే దేవునికి మహిమ రాదు.
యేసుక్రీస్తు ప్రభు పేరిట చేసినట్లు అది కాదు. వాక్య వెలుగులో నువ్వు చెయ్యాలా. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉంటున్నాం. అది చిన్న కార్యక్రమం కావచ్చు, పెద్దది కావచ్చు, అది ఏదైనా సరే ఎల్లప్పుడూ దేవునికి మహిమ తెచ్చేటట్లుగా ఉండాలా, ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించేటట్లుగా ఉండాలా, ఎల్లప్పుడూ దేవునికి దగ్గరగా ఉండేటట్లుగా ఉండాలి. నువ్వు వాక్యానుసారంగా దేవునికి చెందాలి, నువ్వు ఆ రీతిగా చేయాలని దేవుని యొక్క వాక్యాలు తెలియజేస్తూ ఉంటున్నాయి. ఈ సమయంలో ఇంకా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యాలు చాలా ఉంటుంటున్నాయి. విషయం మన అపొస్తలుల కార్యము 18వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యం చూస్తూ ఉంటాం. 18వ వచనం, 18వ అధ్యాయం 18వ వచనం చదివినట్లయితే దేవుని యొక్క వాక్యం మనకి ఏర్పడుతూ ఉంటుంది. హల్లెలూయా. పౌలు ఇంకనూ బహుదినములు అక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తిరించుకొని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను. ప్రిస్కిల్లయు ఆకుల అనువారును అతనితో కూడా ఉండిరి. హల్లెలూయా. ఇక్కడ పౌలు మొక్కుకొని ఉంటున్నాడు. మొక్కుబడిని చెల్లించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అయితే వాక్యానుసారంగా పౌలు గారు చేసి ఉంటున్నాడు. వాక్యానుసారంగా ఆ వెంట్రుకలు తీసినట్లుగా ఉంటుంది. వాక్యానుసారంగా మనం ఇది చేయవలసిన వారుగా ఉంటున్నాం. మరి ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని మనం చేసి ముందుకు నడాలని దేవుని యొక్క వాక్యాలు తెలియచేస్తూ ఉంటుంది. ఈ సమయంలో మరి ముఖ్యంగా ఈ సహోదరి మరి కళ్యాణి కుమార్తె మరి యేసుమణిగా నామకరణం చేసి ఉంటున్నాం. మరి దేవునిలో ఉన్నప్పుడే ఆమె జన్మించింది. మరి నామకరణము చేసి ఉంటున్నాం యేసుమణిగా. ఆమెకు కొన్ని మాసాలు రెండు ఉంటున్నాయి. ఇప్పుడు ఒక 7-8 మాసాలు అయినాయి కాబట్టి ఈరోజు తల వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు తీయటము జరుగుతూ ఉంటుంది. మరి వాక్యానుసారంగా మనం ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటున్నాం. దేవుడు మన పట్ల ఉంటున్నాడు. మనమందరము దేవునికి స్తోత్రము చెప్పుదాం. హల్లెలూయా. యేసయ్యా, నీకు మహిమ, కృతజ్ఞతాస్తుతులు, వెళ్ళే స్తోత్రం. ఇంతకాలము ఈ యొక్క యేసుమని మీరు చిన్న పాపను కాపాడి కరుణించినారు ప్రభా. ఈ రోజు ప్రభా తండ్రి తామ పుట్టు వెంట్రుకలు తీసుకోవడానికి ఈ యొక్క హోరేబు పెంతెకోస్తు సంఘంలో మీరు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు అనేక వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థనకు పదులను దయచేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి పుట్టు వెంట్రుకల కార్యక్రమం మనము ముగించుకొని ఆరంభిద్దాం. అవన్నీ బంద్ చేయి, బంద్ చేయి.
రెడీనా? ప్రేయర్ చేద్దాం. అక్కడ పరిశుద్ధుడా, జీవము గల తండ్రి, నీకు మహిమ, కృతజ్ఞతాస్తుతులు, వెళ్ళని స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. సోదరి కళ్యాణి నా తండ్రైనా మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి నరేష్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాం, స్తోత్రం. వారికి ఇచ్చినట్టు ఈ కూతురును జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న పాపను యేసునామమున మేము దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం తండ్రి. ఇగో ఈరోజు పుట్టు వెంట్రుకలు తీసుకోవడానికి అయ్యా వారికి అవకాశం ఇచ్చావు, మందిరంలోనికి వచ్చారు, నీ సన్నిధానికి వచ్చారు ప్రభా, నీ సన్నిధిలో ఉంటున్నారు ప్రభా. ఇగో చిన్న పాపను దీవించి ఆశీర్వదించు నాయన. ఇంతవరకు ఈ బిడ్డను మీరు పుట్టిన మొదలుకొని ఇంతవరకు కాపాడి కంచినారు. ఈ రోజు తండ్రి ఈ పుట్టు వెంట్రుకలు తీస్తున్నాం. నీ సన్నిధి, నీ ప్రభావం, మహిమను ఈ బిడ్డ పైన ఉంచు నాయన. నీ సన్నిధి ప్రభావం బిడ్డ పైన ఉంచు. ఈ బిడ్డ దేవుని దయందును, మనుషుల దయందు, వయసు అందును, జ్ఞానమందు పెరిగి పెద్దయి నీకు మహిమకరం చేయడానికి సాయం చేయండి ప్రభా. ఇప్పుడు ఈ వెంట్రుకలు మేము తీసుకుంటుండగా నీ సన్నిధిని ప్రభావం ఇక్కడ ఉంచి మహిమ తెచ్చుకో. మరి వెంట్రుకలు తీసిన తర్వాత పాప మంచి ఆరోగ్యం, బలంగా, శక్తితో నింపబడు, జ్ఞానమందును, ఆ వయస్సు అందును, ఆరోగ్యమందును, ఓ తండ్రి పెరిగి పెద్దదై నీకు మహిమ కలుగజేయుటకు సాయం చేయండి. నీ దీవెనలతో ఆశీర్వదించి నింపి కాపాడి కంచమని ఇప్పుడే నేను దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఇక ఈ సమయం తీసుకొచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ సమయంలో మీరుండి గొప్ప కార్యం చేయండి, వందనాలు చెల్లిస్తున్నాను. యేసు నామములో, యేసు నామములో. రిఖబా షిరాకారాబా షిరాకారాబా, రిఖబా షిరాకారాబా షిరాకారాబా. దేవా, ఈ బిడ్డను దీవించినా, మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పట్టుకో.
ప్రభా, ఈ బిడ్డకు మరొకసారి వేరు యేసు తండ్రి వెంట్రుకలు కత్తిరిస్తుండగా నీకు సహాయం చేయండి. ఇప్పుడే మీరు కార్యం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామం పేరట ఈ చిన్న పాపకు పుట్టు వెంట్రుకలను తీస్తున్నారు. మీరే కార్యం చేసి దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామం పేరట ఈ చిన్న బాలిక యేసుమని యొక్క పుట్టు వెంట్రుకలు కత్తిరించుచున్నాను. ఆరాధన, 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 నా మనసులో ఆరాధన, నా యేసుకే ఆరాధన, నా మనసులో ఆరాధన, నా యేసుకే ఆరాధన, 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 ఆమేన్. ఆరాధన, ఆరాధన.
ఈ దేవా, ఈ సమయంలో పుట్టు వెంట్రుకల కార్యక్రమం వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇగో ఆ బిడ్డకు తండ్రి మీరే నీ భర్త కాపాడండి, నీ సన్నిధి ప్రభావం వారి పైన ఉంచండి, గొప్ప కార్యం చేయండి, మేలు చేయమని వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసు నామములో. ప్రభా, కుటుంబంలో దీవించు, సాక్ష్యం నెట్టుకో, బలమైన అభిషేకమి, బలమైన నడిపింపు వారికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా, నీకు స్తోత్రం. ఈ కార్యక్రమం జయప్రవేశకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ సహకరి సంఘమును కూడా కాపాడి కంచి మహిమ తెచ్చుకు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఓకే.